ఇవాళ GST 2.0 అవగాహన సదస్సు ఇవాళ మనం తుని నియోజకవర్గంలో తుని టౌన్ లో చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా మంది ప్రజలకి కానీ, అటు ట్రేడర్స్ కి కానీ, ఇటు కన్జ్యూమర్స్ కానీ అందరికీ కూడా దీని మీద ఒక మంచి అవగాహన మన GST department వారు కల్పించారు. వారికి ప్రత్యేక నా ధన్యవాదాలు. అలాగే ఇంత మంచి కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం, మన NDA ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేసుకుంటూ వచ్చాం. అటు కొత్త రోడ్లు అవనివ్వండి, ఇటు అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఇటు ఆటో డ్రైవర్స్ కి 15,000 రూపాయలు ఇవ్వటం కానివ్వండి, ఇటు మన తల్లికి వందనం కానివ్వండి, ఇలాగా సూపర్ 6 భాగంగా ఎన్నో మంచి కార్యక్రమాలు మనం 90% కూడా మేనిఫెస్టోలో ఏవైతే ముందుగా చెప్పుకున్నామో అవన్నీ కూడా అమలు పరిచాము. అలాగే సూపర్ 6 ఎలా సూపర్ హిట్ అయిందో ఈ GST 2.0 version కూడా ఇంత అంతే హిట్ అవుతుంది ప్రజల్లో కూడా. మన NDA ప్రభుత్వం అనేది ప్రజలకి మంచి ఒక సేవింగ్స్ అనేది ఒకటి ఏర్పడాలా, వాళ్ళకి ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం సేవింగ్స్ పెరగాల అని చెప్పేసి ఈ ట్యాక్స్ కూడా తగ్గించడం జరిగింది. ఏదైతే 5% 18% కి తీసుకొచ్చారు, ఏవైతే ముందు GST లో అయితే 5 టాబ్యులేషన్స్ ఉండేవి, 5 రకాలు ఉండేవి, ఇప్పుడు 2 రకాలకి తీసుకొచ్చారు. దీనివల్ల మనకి అకౌంట్స్ టాబ్యులేషన్ కానీ అందరికీ కూడా ఒక అవగాహన కూడా ప్రతి వస్తువు మీద ఒక అవగాహన అనేది వచ్చింది ప్రతి ఒక్కరు కూడా. అలాగే కన్జ్యూమర్ కి ఏదైతే ఏ వస్తువు అయితే నెసెసిటీనో, ఏ వస్తువు అయితే కంఫర్టో ఆ వస్తువులన్నీ కూడా ఫర్ సపోజ్ నెసెసిటీ వచ్చేసి మనకు మెడిసిన్స్, టూత్ పేస్ట్ ఇవన్నీ ఒక నెసెసిటీ భాగం కిందకు వస్తే, కంఫర్ట్ వచ్చేసి మన ఏసీ కానీ, టీవీలు కానీ, వాషింగ్ మెషిన్లు కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇవన్నీ కూడా 5% కి తీసుకురావడం అనేది, వీటన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గించడం అనేది కన్జ్యూమర్ చాలా మంచి బెనిఫిట్ గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ సేవింగ్స్ కూడా, మంత్లీ సేవింగ్స్ కూడా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా వారు ఇంకొక మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటది. ఇప్పుడే నేను ట్రేడర్స్ అందరితో కూడా మాట్లాడుతున్నాను. నాకు ఎలక్ట్రానిక్ షాప్స్ కి వెళ్ళాను, ఇప్పుడేమో సూపర్ మార్కెట్ కి వచ్చాను. వీళ్ళందరూ కూడా చెప్పేది, ట్రేడర్స్ అందరూ కూడా మా బిజినెస్ బాగా పెరిగిందండి, మేమందరము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం ఈ GST 2.0 version వల్ల, ఈ రిఫార్మ్ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం. అటు కన్జ్యూమర్ కూడా ఇటు ట్రేడర్ కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మన NDA ప్రభుత్వం ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ముందు చేపడుతుంది. ఇవన్నిటి కూడా సపోర్ట్ చాలా పబ్లిక్ లో కూడా చాలా సపోర్ట్ ఉంది. Thank you very much.